ఎన్ని పైన స్ప్రే చేసినా కూడా మీకు రిజల్ట్స్ కనపడదు. ఎందుకంటే ఆ తెగుళ్ళను కలిగించేటువంటి, తెగులుకు కారణమైనటువంటి ఫంగస్ కావచ్చు, బ్యాక్టీరియా కావచ్చు, వైరస్ కావచ్చు, ఇవన్నీ భూమిలో ఆల్రెడీ వృద్ధి చెంది ఉన్నాయి. వాటి బీజాలు అలాగే ఉన్నాయి. మీరు పైరు వేయగానే అవి పైరును ఆశించి వాటి జనాభాని వృద్ధి చేసుకుంటూ పోతూ ఉంటాయి. మనము శత్రు సైన్యానికి ఆహారాన్ని ఇస్తున్నాము. అంటే మొక్కలకు హాని చేస్తున్నాయి ఈ బ్యాక్టీరియాలు, ఫంగస్, వైరస్ అని ఎందుకంటున్నాము? అవి మొక్కల మీద ఆధారపడతాయి కాబట్టి. మొక్కలకు మేలు చేసే సూక్ష్మజీవులు అంటే ఏంటి? అవి మొక్కల మీద ఆధారపడకుండా వేరే ఆహారాన్ని తీసుకొని మొక్కలకు రక్షణగా ఉంటాయి. మరి మొక్కలకు మేలు చేసే వాటికి, ఆ బ్యాక్టీరియాలకి, ఆ ఫంగస్కి, ఆ వైరస్కి మనం ఆహారం ఇవ్వాలి కదా. అది ఇవ్వకుండా ఎంతసేపు పైన స్ప్రే చేస్తూ పోతే ఇవి కంట్రోల్ అవ్వవు. మీరు కంపెనీ వాళ్ళు ఎన్ని చెప్పినా నమ్మొద్దు. వాళ్ళ అమ్మకాల కోసం ఏమైనా చెప్తారు, ఎన్నైనా చెప్తారు. మీరు వాళ్ళ బుట్టలో పడకండి. ముందు మీ భూమికి టీకా వేసుకోండి. ఇప్పుడు నాటు వేసి 10-15 రోజులైనా ఏం పర్లేదు. అర్జెంటుగా ఎపిసోడ్ చూసిన వెంటనే బాగా కుళ్ళిపోయిన 500 కేజీల పసుపు ఎరువు తీసుకొని దాంట్లో ట్రైకోడెర్మా విరిడి, సూడోమోనాస్ ఫ్లోరసెన్స్, జీవన ఎరువులు అన్నీ కలిపి వృద్ధి చేసుకొని, నేను మీకు ఆల్రెడీ ఒక ఎపిసోడ్లో చెప్పున్నాను, ఆ ప్రకారం చేసుకొని మీకు అంతర్సేద్యం చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది భూమిలో వేసి వెంబడి అంతర్సేద్యం చేసేయండి.